prajagalam వినిపించేందుకు వచ్చా, పామర్రు వచ్చా. ఇక్కడే నిమ్మకూరు ఒక చిన్న కుటుంబం, ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన నందమూరి తారక రామారావు గారికి జన్మనిచ్చిన పుణ్యభూమి ఇది. ఆ పుణ్యభూమిలో నేను అడుగుపెట్టి మీ ఆశీస్సుల కోసం వచ్చాను, ఒక శుభ కార్యక్రమాన్ని చేయడానికి. ఎన్టీ రామారావు గారు చరిత్రలో ఒక స్ఫూర్తి. ఇక్కడ పుట్టిన బిడ్డ ప్రపంచానికి తెలుగువారి సత్తా, ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పాడంటే అది ఈ గడ్డ మహత్యం అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. దీక్ష, పట్టుదల, ప్రయత్నంతో సామాన్యులు కూడా అసామాన్యులుగా తయారవుతారని నిరూపించిన వ్యక్తి ఎవరు? నందమూరి తారక రామారావు. అవునా కాదా అని అడుగుతున్నా. చనిపోయి ముప్పై సంవత్సరాలయ్యింది. ఎవరన్నా మర్చిపోతున్నారా? గుండెల్లో పెట్టుకున్నారు. దానికి కారణం ఆయన చేసిన విధానం. పేదరిక నిర్మూలన, సామాజిక న్యాయం, ఆత్మగౌరవ నినాదంతో రాత్రింబగుళ్ళు పనిచేసిన మహనీయుడు, మనందరికీ స్ఫూర్తి ఇచ్చిన ఆదర్శ మూర్తి అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. ఈ పామర్రులో ప్రమాణం చేస్తున్నా, నా కోరిక ఒకటి, పేదరికం లేని రాష్ట్రాన్ని చూడాలనేది నా ఆశయం. అదే ఎన్టీ రామారావు గారి సందేశం. తప్పకుండా అది సాధిస్తా మీ ఆశీస్సు.